మంచిర్యాల జిల్లాలో చిరు వ్యాపారులు రోడ్డుపైన విక్రయాలు కొనసాగిస్తుండటంతో వినియోగదారులు వాహనాలు అక్కడే పార్క్ చేసి ఉంచుతున్నారు. దీంతో ఆ రోడ్డుపై వెళ్లేందుకు వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వివిధ వస్తువుల కొనుగోలుకు నిత్యం మారుమూల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు మంచిర్యాల పట్టణానికి వస్తూ ఉంటారు. బట్టలు, ఫ్యాన్సీ వస్తువులు, ఆభరణాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, కిరాణం సామాగ్రి, ఎలక్ట్రికల్ వస్తువులు, పాదరక్షలు, గృహ ఉపకరణాలు, ప్లంబింగ్, ఫర్నిచర్, హార్డ్వేర్ షాపులు, ఐరన్, సిమెంట్, శానిటరీ, స్టీల్ సామాగ్రి షాపుల్లో నిత్యం పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుంటుంది. దుకాణాల యజమానులు వాటి ముందు రోడ్లను ఆనుకుని చిరు వ్యాపారులకు బండ్లు, స్టాళ్లను ఏర్పాటు చేసుకోవడానికి స్థలాలను అద్దెకిస్తున్నారు. చిరు వ్యాపారులు షాపుల ఎదురుగా ఉన్న స్థలంలో బండ్లు, స్టాళ్లను ఏర్పాటు చేసుకుని అమ్మకాలు చేస్తున్నందుకు నెల నెల షాపుల నిర్వాహకులకు వేల రూపాయలు అద్దె చెల్లిస్తున్నారు. వాస్తవానికి షాపుల ముందు రోడ్లను ఆనుకుని ఉన్న స్థలంపై ఆయా భవనాల యజమానులకు కానీ షాపుల నిర్వాహకులకు కానీ ఎలాంటి హక్కులు ఉండవు. భవన నిర్మాణ సమయంలో మున్సిపాలిటీల నుంచి పర్మిషన్ పొందేటప్పుడు ఆ స్థలాన్ని సెట్ బ్యాక్ గా వదిలేస్తామంటూ ప్లాన్లు చూపిస్తారు. అలా వదిలేసిన స్థలంలో భవనాల యజమానులు మెట్లను, గద్దెలను నిర్మించి చిరు వ్యాపారులకు అద్దెకిస్తున్నారు. మంచిర్యాల జిల్లాలోని మార్కెట్ రోడ్డులో ఆభరణాల దుకాణాలు, షాపింగ్ మాళ్ల నిర్వాహకులు బయట రోడ్డును ఆనుకుని ప్రచార హోర్డింగ్లు, కటౌట్లు రోడ్లపైకి వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో పాటు షాపుల ముందు రోడ్లను ఆనుకుని చిరు వ్యాపారులు స్టాళ్లను ఏర్పాటు చేసి విక్రయాలు చేపడుతున్నారు. మంచిర్యాలలోని మార్కెట్ రోడ్డు పొడవునా రోడ్లు ఇరువైపులా స్థలాన్ని షాపుల యజమానులు చిరు వ్యాపారులకు అద్దెకిస్తున్నారు. వారి నుంచి నెలకు ఆరు వేల నుంచి పదివేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. చిరు వ్యాపారులకు విద్యుత్ సరఫరా కల్పించినట్లయితే కరెంటు బిల్లు అదనంగా తీసుకుంటున్నారు. ఫుట్పాత్ ఆక్రమించి చిరు వ్యాపారులకు, దుకాణదారులకు అద్దెకు ఇవ్వడంలో వాహనదారులు, ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంపై ప్రజల నుంచి ఫిర్యాదులు అందినప్పుడు మాత్రమే మున్సిపల్ అధికారులు మొక్కుబడిగా కొన్ని షాపుల ముందు స్టాళ్లను తొలగించడం పరిపాటుగా మారింది. మళ్లీ కొద్ది రోజులకి తొలగించిన చోటనే స్టాళ్లను తిరిగి ఏర్పాటు చేసినా చర్యలు మాత్రం తీసుకోవడం లేదు. రాజకీయ జోక్యం కూడా అధికారులు శాశ్వత చర్యలు తీసుకోకుండా వెనుకడుగు వేయడానికి మరో కారణమవుతుందంటూ చెబుతున్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా ఫుట్పాత్ దందా కొనసాగుతున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. బతుకు తెరువు కోసం చిరు వ్యాపారాలు చేసుకునేవారు రోడ్లను ఆనుకుని స్టాళ్లను ఏర్పాటు చేసుకుంటే వారి నుంచి దుకాణదారులు ముక్కుపిండి మరీ అద్దె వసూలు చేస్తున్నారు.
ఈరోజు ఏదైతే మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మార్కెట్ రోడ్లో తీవ్రంగా ప్రజలు ఇబ్బందులు ఇబ్బందులు పాలవుతున్నారు ట్రాఫిక్ సమస్యల వల్ల. ఎందుకంటే ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మార్కెట్ ప్రధానం, ఇక్కడికి వేలాది మంది మంచిర్యాల జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి మార్కెట్లో ఉన్నటువంటి ఫుడ్ ఫుడ్ కోర్టులు కావచ్చు, ఇతర ఇతర వ్యాపారస్తులు కావచ్చు, రోడ్డు మీదనే పెట్టుకోవడం వల్ల వస్తున్నటువంటి మంచిర్యాల జిల్లా కేంద్రంకు ఊరు చుట్టుపక్కల నుంచి ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి గురవుతున్నారు. ఎందుకంటే మార్కెట్లోకి వెళ్తే ఒక ఫోర్ వీలర్ పట్టుకొని మార్కెట్ మార్కెట్ లోపలికి కనుక వెళ్తే దాదాపు ఒక half an hour one hour కానీ మళ్ళీ బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది.